అందరికీ నమస్కారం. వృషభ రాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే సంకేతాలు ఇవే. మరి వృషభ రాశి గల జాతకుల వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు అమ్మ ఇచ్చే సంకేతాలను మీరు ఎలా గమనించాలి? కోటీశ్వర్లు అయ్యే ముందు వృషభ రాశి వారి విషయంలో అసలేం జరుగుతుంది? ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకున్న వృషభ రాశి వారు ఈ వీడియోని ఎక్కడెక్కడే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటికి మేము స్వయంగా జ్యోతిష్య పండితులు ఇచ్చినటువంటి సలహాలను, సూచనను రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి సందేహాలున్నా నిర్భయంతరంగా కూడా మీరు మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లక్ష్మీదేవి తన భక్తులను అనుగ్రహిస్తే వారు సిరి సంపదలతో తులతూగుతారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అందుకోసమే లక్ష్మీదేవిని నిరంతరం ప్రార్థిస్తూ ఉంటారు భక్తులు. లక్ష్మీదేవి తన భక్తులకు అపారమైన శ్రేయస్సు, సంపదను ఇస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఒక మనిషిని సంపన్నుని చేస్తుంది. సంపదలకు ఆది దేవత అయిన లక్ష్మీదేవి, ఆమె యొక్క దయ ఉంటే ప్రతి ఒక్క మనిషి కూడా ధనవంతుడు కావడానికి ఎంతో టైం పట్టదు. మన వాస్తుశాస్త్రంలో అటువంటి కొన్ని సంకేతాలు చెప్పబడ్డాయి. ఈ సంకేతాలను పొందిన వారికి సమీప భవిష్యత్తులో అంటే త్వరలోనే డబ్బు సంపాదించే బలమైన ఛాన్స్ ఉంటుంది. అయితే కోటీశ్వర్లు అయ్యే ముందు వృషభ రాశి వారికి కొన్ని సంకేతాలు వస్తాయి. ఇలాంటి సంకేతాలు వస్తే ఈ రాశి వారికి తిరుగు ఉండదు. ఎక్కువ డబ్బు సంపాదించడాన్ని గమనిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం మిమ్మల్ని ఒక గొప్ప మనిషిని చేస్తుంది, సంపన్నుని చేస్తుంది. సంపదలకు ఆది దేవత అయిన లక్ష్మీదేవి దయ ఉండటం వల్ల మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. వాస్తుశాస్త్రంలో అటువంటి కొన్ని సంకేతాలు చెప్పబడ్డాయి. ఈ సంకేతాలను పొందిన వృషభ రాశి వారికి త్వరలోనే డబ్బుని చాలా ఎక్కువ మొత్తంలో సంపాదించడం జరుగుతుంది. అసలు లక్ష్మీదేవిని సంపదల దేవతగా పరిగణించేది అందుకే అన్నమాట. లక్ష్మి అనుగ్రహం ఉంటే మీరు చాలా త్వరలోనే ఎవరైనా సరే ధనవంతులు అవ్వడం ఖాయమని అంటున్నారు జ్యోతిష్య పండితులు. తాము జీవితాంతం సంతోషంగా ఉంటామని, తన ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుందని మన భక్తులు కూడా నమ్ముతూ ఉంటారు. అయితే మీరు డబ్బును పొందే ముందు డబ్బు మీ వైపుకు వస్తుంది అని సూచించే కొన్ని సంకేతాలు ఇస్తుంది లక్ష్మీదేవి. మరి లక్ష్మీదేవి వల్ల ధనాన్ని పొందే వృషభ రాశి వారికి కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే ముఖ్యమైన సంకేతాలు ఏ విధంగా ఉంటాయి? వృషభ రాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే సంకేతాలను ఎలా గ్రహించాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం.
రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. కృత్తిక రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి ఈ సమయంలో అదృష్టం పట్టి విపరీతమైన ఆదాయం, ధనవృద్ధి కలుగుతుంది. కొన్ని సూచనలు అదేవిధంగా కలలో కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ సూచనలు మీ కలలో కనిపించడం వల్ల అవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఖచ్చితంగా దీనివల్ల మీరు జీవితంలో ఉన్నత స్థాయికి, ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఏ రంగంలోనైనా సరే మీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల మీకు సహజ సిద్ధంగానే నాయకత్వమైన లక్షణాలు అలవాటు అవుతాయి. అయితే ఏ విషయంలోనైనా సరే ముందడుగు వేసి మరీ ఆ విషయాన్ని కీలకంగా పరిష్కరిస్తారు వృషభ రాశి వారు. అదేవిధంగా ఎవరితోనైనా సరే ఈ రాశి వారు ఈజీగా కలిసిపోతారు, బాగా మింగిల్ అయిపోతారు. వృషభ రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు, అంటే ప్రాధాన్యత ఇస్తారన్నమాట. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు వృషభ రాశి వారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖ జీవితానికి దూరం చేస్తుంది. మనలో ప్రతి ఒక్కరూ కూడా ధనలక్ష్మి యొక్క ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని చాలా మంది నమ్ముతుంటారు. లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటే ధనం కొరత అనేదే ఉండదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తారు కాబట్టి. ఇదిలా ఉండగా వాస్తుశాస్త్రం ప్రకారం వృషభ రాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వచ్చే కొన్ని శుభ సంకేతాలను తీసుకొస్తుంది. మరి ఆ సంకేతాలేంటో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా కోకిల కూత. కోకిల కూత వినడానికి చాలా వినసొంపుగా బాగుంటుంది. కోకిల చేసే శబ్దం ధనానికి సూచికగా చెబుతుంటారు. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభ అశుభాలను గుర్తిస్తారు. ఉదయం టైంలో ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత వినిపిస్తే నష్టం జరుగుతుందని అంటూ ఉంటారు మన పెద్దవారు. అదేవిధంగా శాస్త్రం కూడా అదే చెబుతుంది. ఇకపోతే అదే రోజు సాయంత్రం సమయంలో వినిపిస్తే గనక కోకిల కూత అనేది శుభం జరుగుతుందని అంటుంటారు. మధ్యాహ్నం సమయంలో కోకిల కూత వినిపించినా శుభం జరుగుతుందని నమ్ముతారు. ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు కోకిల కూసిన శబ్దం మీకు వినపడితే లాభాలు వస్తాయని, మామిడి చెట్టు మీద కూర్చుని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి వస్తుంది అని నమ్మకం. ఇకపోతే బల్లి పడితే చిరాకు పడుతూ ఉంటారు చాలా మంది, అశుభంగా కూడా భావిస్తుంటారు. అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే వృషభ రాశి వారికి శుభాలు జరుగుతాయని చెబుతున్నారు జ్యోతిష్య పండితుల వారు. శాస్త్రం ప్రకారం కుడి చేతిపై పడి వెంట వెంటనే పైకి ఎక్కడానికి బల్లి ప్రయత్నిస్తే త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థం. బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. అంటే ఈ కుంభస్థలం కొట్టబోతున్నారంటే మీకు ఏదైనా లాటరీ మొత్తంలో డబ్బు రావడం, మీ పూర్వీకుల నుంచి ఆస్తులు మీకు రావడం జరుగుతుందన్నమాట. ఇకపోతే రెండు తలల పాము కనిపిస్తే, పాము అంటేనే చాలా మంది అసహ్యంగా ఫీల్ అవుతూ ఉంటారు, అసహ్యం వేస్తుందని అంటూ ఉంటారు. అయితే ఇంట్లో పాము కనిపిస్తే ఎక్కడ కాటేస్తుందని చంపేందుకు ట్రై చేస్తుంటారు. కానీ పాములు శుభసూచకమని కొంతమంది నమ్మకం. ఇంట్లో ఎప్పుడైనా రెండు తలల పాము కనపడితే మంచిది. చూసిన వారి ఇంటికి వెళ్ళడం వల్ల కూడా శుభం కలుగుతుందని నమ్ముతారు. పాము కనిపిస్తే చంపకుండా బయటికి వెళ్లేందుకు మార్గం చూపించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి తలుపు తడుతుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇకపోతే ఇంట్లో చీమలు ఉంటే చీమలు మందు వేసి మరీ చంపేస్తాం. ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే మంచిదని శాస్త్రం చెబుతోంది. నోటితో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమలు తిరిగితే మంచిదని మన పెద్దవాళ్లు అంటూ ఉంటారు. అక్షింతలు అనేవి శుభాన్ని కలగచేసేవి కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అక్షింతలు బియ్యంతోనే చేసేవి కాబట్టి సంపదతో ముడిపెడతారు. ఇక ఇంట్లో ఎర్ర చీమలు పెరిగితే మాత్రం అప్పు పెరుగుతుందని నమ్ముతారు. ఇకపోతే వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఇక వృషభ రాశి వారు కోటీశ్వర్లు అయ్యే ముందు కనిపించే మరికొన్ని సంకేతాలు ఎలా ఉంటాయంటే, వీటిని గనక మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా పరిశీలించుకుని సద్వినియోగం చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. ఇక ఉదయాన్నే కలలో ఉదయిస్తున్న సూర్యుడు లేదా పున్నమి నాడు నిండు చంద్రుడు మీకు కలలో కనిపిస్తే త్వరలోనే మీ చేతికి డబ్బు అందుతుందని దానికి అర్థమన్నమాట. అందుకే ఈ సంకేతం కూడా మీకు చాలా వరకు యూజ్ అవుతుంది. బంగారం ధరించినట్లు కనిపిస్తే ఇంకా మీకు కోటీశ్వర్లు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటు జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని కూడా మీరు ఎదుటి వాళ్ళకి ఎంతో కొంత దాన ధర్మాలు చేయాల్సి ఉంటుంది. ఉదయాన్నే ఆవు గడ్డి వేస్తున్నట్లు కనిపించినా కూడా త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని గ్రహించాలి. ఇక వీటితో పాటు ఏదైనా మీకు అత్యంత ఇష్టకరమైన భగవంతుడు మీకు కనుక కలలో కనిపించినట్లయితే, అంటే ఆ భగవంతుడి ఆలయం గాని లేదంటే ఆ భగవంతుడి ఫోటో గాని మీకు కలలో కనిపిస్తే ఆయన మీపై ఎప్పుడూ తన ఆశీస్సులను ఉంచుతారనే నమ్మకం. ఆ విధంగా మీరు నమ్మాల్సి ఉంటుంది. ఇకపోతే ఉదయాన్నే రాజు రాణి మీకు కలలో కనిపించినా కూడా ఆమె తల్లి కాబోతున్న సంకేతమట. ఇక కలలో జుట్టు రాలుతున్నట్లు, బంగారం కనిపించినట్లు, ఇకపోతే మీరు మీకు ఎదురుపడినప్పుడు ఆవు పాలు ఇస్తున్నట్లు కలలో గనక కనిపిస్తే ఆ యొక్క వృషభ రాశి వారు అతి త్వరలోనే కోటీశ్వర్లు, ధనవంతులు అవుతారు. అంతేకాదు మీపై ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఈ విధంగా కోటీశ్వర్లు కాబోయే ముందు వృషభ రాశి వారికి శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీరు వాటిని గనక జాగ్రత్తగా పరిశీలించుకుని గ్రహించుకోవాల్సి ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీది వృషభ రాశి అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా నిరభ్యంతరంగా మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని నోటిఫికేషన్స్ను అందరికంటే ముందుగా వృషభ రాశి వారు పొందుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ ఆఫ్ the tap చేయండి. Thank you for watching.